మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళల స్థితిగతులపై జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్లో పలు షాకింగ్ విషయాలు బయటకొచ్చాయి. దీనిపై భారీ విమర్శలొస్తున్న వేళ association of Malayalam movie artist అధ్యక్ష పదవికి నటుడు మోహన్ లాల్ రాజీనామా చేశారు. ఆయనతో పాటు పదిహేడు మంది సభ్యులు కూడా పదవుల నుంచి తప్పుకున్నారు. ఈ విషయాన్ని అమ్మా సంఘం ఓ ప్రకటనలో తెలిపింది. కమిటీలోని కొందరు సభ్యులపై లైంగిక వేధింపుల ఆరోపణలొచ్చాయని, నైతిక బాధ్యతగా వీరందరూ ఇప్పుడు రాజీనామా చేసినట్లు ఓ ప్రకటనలో చెప్పారు. అయితే ఈ మూకుమ్మడి రాజీనామాల వల్ల మలయాళ చిత్రమండలిని రద్దు చేస్తున్నట్లు తెలిపారు. కొత్త పాలక మండలిని రెండు నెలల్లోగా సమావేశం నిర్వహించి ఎన్నుకోనున్నట్లు వెల్లడించారు. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వర్కింగ్ కండిషన్లు, రెమ్యునరేషన్, సాంకేతిక రంగాల్లో మహిళల భాగస్వామ్యం వంటి అంశాలను రీసెర్చ్ చేసిన హేమా కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు పడుతున్న అనేక ఇబ్బందుల గురించి అందులో పేర్కొంది. ఇప్పుడు ఈ కమిటీ రూపొందించిన నివేదికే మాలీవుడ్లో తీవ్ర దుమారం రేపుతోంది.